First of all Srashti Varma అనే ఒక కంటెస్టెంట్ ని bigg boss కి కన్విన్స్ చేశారు. ఆ పిల్ల అమాయకురాలు, ఎందుకో తెలుసో తెలియకో సైన్ చేసేసింది. తన క్యారెక్టర్ ని డిమాలిష్ చేయడానికి అని చెప్పేసి భరణి రూపంలో ఒక మనిషి హౌస్ లోకి ఎంటర్ అయ్యాడు అని నాకు అనిపిస్తుంది. నేను చూసినంత వరకు నాకు భరణి శత్రువు కాదు అండ్ సృష్టి ఫేవర్ కూడా కాదు. కాకపోతే ఏంటంటే ఈ భరణి అనే మనిషి నాగబాబు గారికి చాలా అత్యంత సన్నిహితుడు. అండ్ సృష్టి ఎప్పుడైతే ఒక చిన్న కేసులో ఒక మనిషి పైన ఎలిగేషన్ పాస్ చేసినప్పుడు ఆ మనిషి ఎవరో కాదు, నాగబాబుకు అత్యంత సన్నిహితుడు. సో ఈ రూపంలో ఇక్కడ ఏదో ఒక డ్రామా జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఇది మీరు కావాలంటే షార్ట్ కట్ చేసుకోండి అయినా వేసుకోండి, ఎందుకో నాకు తెలియదు, నాకు అనిపిస్తుంది ఇప్పటి నుంచే. సరే, what ever. ఇకపోతే భరణి గారు అంటావా, భరణి గారు as an artist I love him a lot. Chi La Sou Sravanthi serial నాకు చాలా ఇష్టం, 1000 ఎపిసోడ్ల పైన నడిచింది. మీర్ హుస్సేన్ దాని డైరెక్టర్. ఆ తర్వాత చాలా మంచి సీరియల్ చేశాడు, కొత్త బంగారం లాంటివి, బాలాజీ టెలిఫిలిమ్స్ తో జాయిన్ అయ్యి మంచి మంచి సీరియల్స్ చేశాడు. Mir Hussain is a very good director. Chi La Sou Sravanthi and మన అరుంధతిలో అక్క, మీకు తెలిస్తే స్రవంతి క్యారెక్టర్ అంటే అంత బాగా సినిమాటిక్ గా అర్థం అవడానికి చెప్పడానికి మీనా గారు చాలా మందికి దగ్గర అయింది. ఇలా భరణి గారు అంటారా, సత్య మా టీవీ మొదలైన కొత్తల్లో నా పేరు విజ్ఞాన్, విజ్ఞాన్ విద్యా సంస్థలు నిర్మించినటువంటి ఒక సీరియల్ వచ్చింది మా టీవీలో ఎప్పుడో 10 ఏళ్ల క్రితంలే. అంటే మా టీవీ మొదలైన కొత్తల్లో సత్య అనే టైటిల్తో విజ్ఞాన్ విద్యా సంస్థలు నిర్మించిన సీరియల్ అది. దాంట్లో ఈయన మెయిన్ లీడ్ అనమాట. సో అట్లా నాకు సత్య గారు చాలా ఇష్టం. ఎప్పుడు ఇక్కడ అప్పుడప్పుడు దీన్ని గణపతి కాంప్లెక్స్ దగ్గర ఇంకో దగ్గర ఇంకో దగ్గర అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. He's a very good guy. కాకపోతే ఇక్కడ ఈ హౌస్ కి తను కంటెస్టెంట్ గా వచ్చాడా లేకపోతే ఒక మనిషి మీద రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చాడా అనేది నాకు డౌట్. అందుకే నేను మొదటి రోజే ఇది పెడుతున్నా. అంటే రేపటి రోజు ఇన్ కేస్ ఒకవేళ వీళ్ళిద్దరి మధ్యలో ఏమైనా చిన్న ఫైట్ ఉన్నా అది ఉద్దేశపూర్వకంగా జరుగుతుందా, ప్లాన్డ్ గా జరుగుతుందా, లేకపోతే అంటే ప్రణాళికబద్ధంగా జరుగుతుందా, లేకపోతే ఆ సిచ్యువేషన్ పరంగా జరుగుతుందా అనేది మనం తర్వాత డిస్కస్ చేద్దాం.